హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము.
ఇది మండే రోజు వీడియో అండి. మండే రోజు మార్నింగ్ ఎర్లీగా లేసాను. 4:30కే లేచి ఫస్ట్ స్నానం చేసేసి తర్వాత వచ్చి ఇల్లు అది ఊడుస్తున్నానండి. ఇప్పటి వరకు నేను మార్నింగ్ లేచి ఫస్ట్ వంట చేసేసి తర్వాత మిగతా పనులు చేసేదాన్ని. సో ఈ రోజు నుంచి స్నానం చేసేసి తర్వాత మిగతా పనులు చేద్దామని డిసైడ్ అయ్యాను.
కానీ చూడాలి నేను ఎంతవరకు సక్సెస్ అవుతాననేది. ఎందుకంటే మార్నింగ్ లేవగానే ఫస్ట్ లేవాలనిపించదండి. ఒక టైంకి అలారం పెట్టుకుంటాను 4:40కి అలాగా. కానీ అది ఆఫ్ చేసి మళ్ళీ పడుకొని 5, 5:30 5:30 అలా లెగుస్తాను.
మధ్య మధ్య డైట్ చేస్తూ ఉండేదాన్నండి.
ఇంకా మధ్య మధ్యలో ఆపుతూ వచ్చాను. ఎందుకంటే పిల్లలు ఏదో ఒకటి కొంచెం మిగులుస్తారు కదా, అది ఉంచడం ఇష్టం లేక అలా తినేసేదాన్ని. కానీ ఈరోజు నుంచైనా పర్ఫెక్ట్గా తిందామని చెప్పేసి అనుకుంటున్నాను.
ఇంక ఈరోజైతే బీరకాయ కూర కోసం అని మొన్న రాత్రే కోసి పెట్టేసుకున్నాను.
సో మార్నింగ్ అవ్వగానే కొంచెం ఈజీగా అయిపోయింది పని. కోసే పని లేదు కదా కూరగాయలు. అవి ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేసి అవి పొయ్యి మీద పెట్టేసి మా బాబు లేచాడండి. 5కి లేచాడు. ఏదో సెమినార్ ఉందంట, చదువుకుంటున్నాడు. వాడికి వాడి పౌడర్ ఇచ్చేసి నేను కూడా జీరా పౌడర్ వేసుకొని వామ్ వాటర్ తాగేస్తున్నాను.
మనం ఏంటంటే ముందు రోజే ప్రిపేర్ అవుతాం కదండి, రేపు మార్నింగ్ ఏం కూర చేయాలి ఏంటి అనేది. సో ముందు రోజే అందుకని కోసి పెట్టేసుకుంటాను. ఈ బీరకాయలు అయితే చాలా టైం పట్టేస్తుంది నాకు కొయ్యడానికి.
చెప్పాను కదండి ముందు స్నానం చేసి బయటికి వచ్చేసానని చెప్పేసి. వచ్చేసరికి 5:10 అలా అయ్యింది. నేను అంత ముందు లేసినా సరే నాకు అదే 7:30కి అవుతుంది. కొంచెం లేటుగా లేసినా అదే 7:30కి చేసేస్తున్నాను, ఎర్లీగా లేసినా అదే టైంకి చేసేస్తున్నాను. ఇక్కడైతే నేను వేరుశనగ పచ్చడి చేద్దాం, చట్నీ చేద్దాం అనుకుంటున్నాను ఇడ్లీలోకి.
ఇంకా పిల్లలేమో పుదీనా రైస్ చేయమని అడిగారు.
అదే
ఒక పక్క బీరకాయలు వేపుతున్నాను, ఇంకోవైపు ఏమో చట్నీ కోసం అని చెప్పేసి వేరుశనగ గుళ్ళు అవి వేపుతున్నాను. ఫస్ట్ పచ్చిమిరకాయలు వేరుశనగ గుళ్ళు వేపేసేసుకొని ఇందులోనే కొంచెం వెల్లుల్లిపాయలు వేసి అది
అది కొంచెం మగ్గిన తర్వాత పక్కన తీసి పెట్టేసుకొని ఇందులోనే నేను కరివేపాకు కొత్తిమీర రెండు కలిపి విడిగా వేపుకున్నానండి.
ఇలా చేస్తే ఏంటంటే అది గ్రీన్ కలర్లో వస్తుంది. అండ్ కొత్తిమీర కూడా డైలీ తింటే మంచిది కళ్ళకి అని చెప్పేసి మ్యాక్సిమం కొత్తిమీర ఇంట్లో ఉండేలాగే చూసుకుంటాను. ఏదో ఒక కర్రీలో వేయడము, లేకపోతే ఎక్కువ ఉంటే పచ్చడి, కొత్తిమీర పచ్చడి చేయడం అలా చేస్తాను.
ఈ కొత్తిమీరలో బీటా కెరోటిన్ ఉంటుందండి. అదేంటంటే కంటి సహాయపడుతుంది.
మెరుగుపరచడంలో
ఎందుకంటే మనకి సైటు ఇవన్నీ వస్తుంటాయి కదండి ఇప్పుడున్న
సో దీన్ని డైలీ తీసుకోవడం వల్ల మనకి ఏంటంటే సైట్ సమస్యలు ఏదన్నా ఉంటే పోతుంది. ఇందులో జియాక్సంతిన్
ఉంటుంది. ఇది ఏంటంటే రెటీనాకి మంచి ఔషధంగా పనిచేస్తుంది. ఇది డైలీ తీసుకోవడం వల్ల రెటీనా ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే అవి కూడా కొంచెం తగ్గే అవకాశం ఉంటుంది.
ఇవన్నీ కూడా నాకు ముందు నుంచి తెలియదండి. కొంచెం ఏంటంటే ఈ మధ్య ఫోన్లు, ఈ మధ్య కాదులేండి, కొన్ని సంవత్సరాల నుంచి ఫోన్ చూడడం వల్ల నాకు అన్నీ తెలుస్తున్నాయి. అప్పటి నుంచి ఇంకా వాడడం స్టార్ట్ చేశాను.
ఇలాంటివి నాకు చాలా తెలిసిన వరకు చాలా వరకు నా ఛానల్లో నేను షేర్ చేసుకుంటానండి మీతోని.
నేను చెప్పే ఇవన్నీ కూడా ఇప్పుడు కాకపోయినా తర్వాత అయినా ఉపయోగపడతాయి.
అందుకే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయడం, ఇలా చేయడం వల్ల నాకేంటంటే ఇంకా కొత్త వీడియోస్ చేయడానికి, ఇంకా నాకు తెలిసిన విషయాలు మీతో చెప్పుకోవడానికి నాకు అవకాశం ఉంటుంది, మోటివేషన్గా కూడా ఉంటుంది.
ఇక్కడైతే
బీరకాయ కూర చిన్న దాని మీద పెట్టేసేసి పెద్ద పొయ్యి మీద నేను పుదీనా రైస్ చేస్తున్నానండి. మామూలే అండి, మొన్న నేను ఈ రైస్ని నేను నా ఛానల్లో పెట్టాను అనుకుంటా షార్ట్స్ కింద.
ఇంక ఇక్కడ కుక్కర్లో ఇది
కలుపుతుండగానే నాకు బీరకాయ కూడా ఉడికిపోయిందండి. కొంచెం నీరుంది, అది ఇంకేలాగా ఉంచేసి ఇంకా కట్టేయడమే కారం వేసుకొని.
ఇక్కడ పుదీనా కూడా మగ్గిపోయిందండి.
ఈలోపు నేను
ఇంకా రైస్ వేసేసుకొని, నేను యాక్చువల్గా మసాలా వేస్తానండి, గరం మసాలా. ఈరోజు వేయలేదు. నిన్న ప్రాన్స్ కర్రీ తిన్నప్పుడు పిల్లలకి మసాలా ఎక్కువైపోయింది. సో నిన్న వేసాను కదా, అందుకని ఈరోజు వేయలేదు. ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ తోటి సరిపెట్టేశాను.
ఇంకా సరిపడా వాటర్ పోసేసి ఇంకా కుక్కర్ పెట్టేసి 3 విజిల్స్. ఇవన్నీ నాకు 6:15 కల్లా అయిపోయింది.
రానివ్వాలి.
ఇంకా పనమ్మాయి బయట ఊడ్చేసి వెళ్ళిపోయింది. నేను వెళ్ళి ఇంకా ముగ్గేసుకున్నాను.
ఇక్కడ నేను పని చేస్తున్నాననే
చేస్తున్నాననే కానీ నాకైతే మార్నింగ్ నిద్ర వచ్చేస్తుంది. ఒక వైపు ఆవలింతలు వచ్చేస్తున్నాయి.
ఛానల్ పెట్టిన దగ్గర
దగ్గర నుంచి నైట్ కొంచెం లేట్ అయిపోతుంది పడుకోవడం, ఎడిట్ అది చేసుకొని వాయిస్ ఓవర్ ఇవ్వడానికి. మార్నింగ్ టైంలో వాయిస్ ఓవర్ ఇద్దామంటే ఏదో ఒక సౌండ్లు వస్తూనే ఉన్నాయి. ఇంకా నైట్ టైం అంతా ఎడిట్ చేసుకొని అప్పుడే వాయిస్ ఓవర్ ఇచ్చేసరికి నాకు 11:30 12 అవుతుంది. ఇంకా మార్నింగ్ ఏమో శ్రావణ మాసం కదా, కొంచెం స్నానం చేసి వంట చేద్దామని మార్నింగ్ 4:30కి అలా లెగుస్తున్నాను.
ఇంకా మత్తు అలా
ఉండిపోతుంది. ఈరోజైతే బాగా నిద్ర వచ్చేస్తుంది. కాస్త కాఫీ అయితే ఈరోజు
అది కాఫీ తాగితే సెట్ అయిపోతుంది. కానీ నేనేమనుకుంటున్నానంటే ఈరోజు ఎలాగైనా తాగకుండా ఉండాలి అని చెప్పేసి అనుకుంటున్నాను. కానీ చూడాలి ఎంతవరకు నేను సక్సెస్ అయ్యానా లేదా అనేది. సాయంత్రం వరకు తాగకుండా
తాగైనా లేదా అనేది మీకు లాస్ట్లో తెలుస్తుంది. ఇక్కడైతే నేను చట్నీ ప్రిపేర్ చేసేసుకుంటున్నానండి.
ఈ మండే రోజు ఇంకో పని చేద్దాం అనుకున్నానండి. అదేంటంటే ఏదైనా తిన్న తర్వాత వెంటనే వాకింగ్ చేద్దామని. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్ చేద్దాం అనుకోలేదు, ఓన్లీ రాగి జావ తాగేద్దాం అనుకున్నాను, అదే పెట్టేసుకున్నాను. లేకపోతే మధ్యాహ్నం లంచ్ చేసిన తర్వాత ఒక అరగంట వాకింగ్ చేద్దాము ఇంట్లోనే, బయటకు వెళ్ళకుండా అని అనుకున్నాను. మీకు అది కూడా చెప్తాను చేశానా లేదా అని.
ఇంక ఇక్కడ కుక్కర్లో ప్రెషర్ పోయిందండి. అది పోయిన తర్వాత పుదీనా రైస్ తీసి బయట ఫ్యాన్ కింద ఉంచేసాను పిల్లలకి లంచ్ బాక్స్ కట్టడానికి. ఇంకా తర్వాత అయితే అన్నం బియ్యం రైస్ కడిగి పెట్టేసేసుకున్నాను మా వారికి నాకు మధ్యాహ్నానికి.
నేనైతే లాస్ట్ వీక్లో ఇడ్లీ చెయ్యలేదండి. ఈ వీక్ అన్నా చేద్దామని ఇడ్లీ పిండికి రుబ్బుకున్నాను రవ్వ వేసేసి, రాగి రవ్వ. కానీ అది లూజ్ అయిపోయింది, ఇడ్లీలు వచ్చేలా లేవు. ఇంకా మనం రొట్టె ముక్కలు వేసుకుంటాం కదా దిబ్బ రొట్టెల్లాగా, అంటే మాకు దిబ్బ రొట్టెలు కాదులేండి, అవి కూడా సన్నగా వేయాలి, లావుగా వేయకూడదు.
వాటికైతే ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. మీకు తెలుసు కదండి, నేను ఆల్రెడీ చియా సీడ్స్ పొడి, పంకిన్ సీడ్స్ పొడి అవన్నీ కలిపి వేసేసుకుంటాను ఇలా పిండుల్లో. సో అది వేసేసి పిల్లలకి ఈలోపు వాళ్ళు కూడా స్నానం చేసి వచ్చారు.
బ్రేక్ఫాస్ట్ రెడీ చేసేసాను.
ఇంక ఇక్కడ ఇవి వేస్తుండగానే మా బాబు 7 కండి అప్పుడు చెప్తున్నాడు, నాకు హిందీలో హ్యాండ్ రైటింగ్ ఒకటి పెండింగ్ ఉంది, ఈరోజు రాయకపోతే మేడం కొట్టేస్తుందని. ఎవరో కాదు, మా చిన్నోడు సుజిత్. వాడు ఏదైనా ఇలా సడన్గా చెప్తాడనమాట స్కూల్కి వెళ్ళే టైంలో. నాకు ఇంకా టెన్షన్ వచ్చేసి తిట్టాల్సిన 4 తిట్టేస్తాను. ఇక్కడైతే వాడు వర్క్ చేసుకుంటున్నాడు, నేను నోట్లో పెట్టేస్తున్నాను. యూజువల్గా పెట్టను, వాళ్ళే తింటారు.
మా కార్తికేయ అలా కాదండి,
ముందు రోజే అన్నీ ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటాడు. అండ్ సర్దుకోవడం కూడా వాడు సర్దేసుకుంటాడు. వీడైతే అన్నీ ఇంకా గంటలో బస్సు వస్తుంది అనగా అప్పుడు చేస్తాడనమాట పనులు. నాకు ఇంకా టెన్షన్ అనమాట, టెన్షన్ మొదలైపోద్ది అప్పుడు. ఇంకా నోరు ఇంకా వాగుతూనే ఉంటుంది నాది. వాడేమో వాడి పాటికి వాడు పట్టించుకోడు అసలు నన్ను.
ఏదైనా బుక్ కావాలన్నా
ఏదైనా పేపర్స్ A4 sheets కావాలన్నా అప్పుడు చెప్తాడండి ఆ టైంలో. వాడికి అప్పుడు గుర్తొస్తాయి, ముందు రోజు అంతా గుర్తులేదు. అండ్ నిన్న సండే కదా, సండే కూడా రాయలేదు, పొద్దునంతా ఆడుతూనే కూర్చున్నారు ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత.
మీ పిల్లల్లో కూడా ఇలాంటి వాళ్ళే ఉన్నారా?
ఇద్దరుంటే ఒకళ్ళు ఒకలాగా ఇంకొకళ్ళు ఇంకోలా బిహేవ్ చేసేవాళ్ళు మా ఇంట్లో అయితే ఉన్నారు. ఉంటే కామెంట్ చేసేసేయండి, అబ్బా నాకు కూడా ఒక తోడున్నారు అనుకుంటాను.
ఈ బ్యాగ్స్ ఉన్నాయి
కదండి, మాకు ఆదివారం సంత పెడతారు, అక్కడ కొన్నాను. ఒక్కొక్కటి 100 రూపాయలు పడింది. ఇంకో పెద్ద బ్యాగ్ తీసుకున్నాను, అదేమో 140 పడింది. ఎంతకాలం వస్తాయో చూడాలి. మా చిన్నోడైతే అండి, కాకపోతే జిప్పు పోయింది.
ఆల్రెడీ లంచ్ బ్యాగులు ఉన్నాయి.
ఆ జిప్ వేసే వాళ్ళు మా ఏరియాలో దొరకరు. ఒక ఆవిడ వస్తుంది, ఆవిడ వచ్చేదాకా ఇంకా అది అలాగే ఉండాలి. సో అందుకని కొత్త బ్యాగ్ కొన్నాను, కానీ చిన్నవి అయిపోయినాయి.
ఇంకా వీళ్ళకి లంచ్ ప్యాక్ చేసేసి
బయట కూర్చోబెట్టానండి, వాళ్ళు బయటే ఉన్నారు. నేనైతే ఇల్లంతా ఒకసారి తుడుచుకొచ్చేసాను వాళ్ళు ఉన్నప్పుడే. మళ్ళీ వాళ్ళు వెళ్ళిన తర్వాత ఒక అరగంట గంట వరకు ఏం పనులు, ఇలాంటి పనులు చేయకూడదు కదా.
మీరు కూడా ఏదైనా ఇలాగే
చిమ్మడము చేస్తారా? పిల్లలు వెళ్ళిన తర్వాత ఒక అరగంట ఆగి గంట ఆగి పనులు స్టార్ట్ చేయడం. ఇంకైతే వాళ్ళు వెళ్ళిపోయారండి. నా తుడవడం కూడా అయిపోయింది. రాయిజావ పెట్టేసుకుంటున్నాను.
మీరు పూజ చేసుకున్న తర్వాత టిఫిన్ చేస్తారా,
లేకపోతే టిఫిన్ చేసేసి స్నానం చేసి వచ్చి పూజ చేసుకుంటారా? నాతో కామెంట్ చేసేయండి. నేనైతే టిఫిన్ చేసి అప్పుడు పూజ, అదే స్నానం చేసి వచ్చి పూజ చేసుకుంటాను.
ఎందుకంటే స్నానం చేసిన తర్వాత అవి వచ్చి సర్దుకొని పూజ చేసేసరికి నాకు 10, 10:30 అయిపోతుంది. అప్పటి వరకు ఉండాలంటే కష్టము, గ్యాస్ వచ్చేస్తుంది.
ఇక గిన్నెలు తోమాను కదా అని ఇంకొకసారి స్నానం చేసి వచ్చి ఇంకా దేవుడికైతే నైవేద్యంగా పాలు బెల్లం ముక్క పెట్టుకున్నాను.
ఈరోజు నైవేద్యంగా
అయితే యాపిల్స్ పెట్టానండి. యాపిల్స్, పాలు, బెల్లము పెట్టుకున్నాను.
శ్రావణ సోమవారం
కదండి, ఫస్ట్ సోమవారం శ్రావణ మాసంలో. ఈరోజు స్పెషల్గా ఏం చెయ్యలేదు, అంటే నైవేద్యంగా ఏమి వండలేదు, పాలతోటి సరిపెట్టేశాను. ఎందుకంటే గుడికి వెళ్దాం అనుకుంటున్నాను, అందుకే. మరి గుడికి వెళ్ళాలనుకుంటే ఇవన్నీ చేస్తూ కూర్చుంటే ఇంకా టైం లేట్ అయిపోతుంది, అందుకని.
మీరు కూడా శ్రావణ సోమవారం పూజ చేసుకున్నారా?
నేనైతే ఇలా ముగించేసాను.
నేను ఈరోజు అయితే ఎలా అంటే ఈ పని చేశాక కాసేపు పడుకుందాం కాసేపు పడుకుందాం అనుకున్నానండి. కానీ ఏదో ఒక పని వస్తూనే ఉంది. మీరు చూస్తారు కదా ఇప్పుడు ఈ వీడియోలో లాస్ట్ వరకు చూడండి, నేను నిద్రపోయానా లేదా అని మీకు తెలుస్తుంది. నా దగ్గర అయితే నేను ఇలా పూజ చేసుకున్న తర్వాత అష్టోత్తరం బుక్ ఉంటుందండి. ఈరోజు సోమవారం కాబట్టి శివ అష్టోత్తరం చదువుకున్నాను, ఇంకా దక్షిణామూర్తి అష్టోత్తరం ఒకటి చదువుకున్నాను. అవి కాక డైలీ నేను చదువుకునే స్తోత్రాలు శుక్లాం భరధరం ఒకటి, ఆపదముపహర్తారం, ఇంకా విష్ణుమూర్తిదండి శాంతాకారం భుజగశయనం ఉంటుంది కదా అది, రాఘవేంద్రుడి శ్లోకం ఒకటి, అవి చదువుకుంటాను.
లక్ష్మీదేవి స్తోత్రం,
శ్రీరామ రామ అయితే డైలీ చదువుకుంటాను. మృత్యుంజయ మంత్రం ఒక 11 టైమ్స్ చదువుకుంటాను. అవన్నీ చదువుకునేసరికి లేట్ అయిపోతుంది. ఇంకా ఈరోజు అయితే ఇవన్నీ చదువుకున్నాను. చదువుకున్న తర్వాత ఇంకా 10కి అలా అయిపోయింది పూజ. ఇంకైతే నేను మా ఫ్రెండ్ ఇద్దరం కలిసి గుడికి వెళ్ళి వచ్చాము. ఇంక ఈ పూజ ఇలా ముగించుకున్నానండి. తర్వాత బట్టలు వాషింగ్ మిషన్ అయిపోయింది. ఇంకా తీసి అది ఆరేయడానికి అని చెప్పేసి బయటికి వెళ్ళాను. తను ఇంకా రెడీ అయ్యి వచ్చేసింది. ఇంక ఇద్దరం కలిసి వెళ్ళాము గుడికి.
నిన్న సండే రోజు పడలేదు వర్షము, మండే రోజు కూడా పడలేదు. కొంచెం ఏంటో వర్షం వస్తే ఏమో వర్షమా అనిపిస్తుంది, ఎండేస్తేమో ఇంత ఎండ అనిపిస్తుంది. ఈ వర్షాలు వస్తే అన్నీ బాగానే ఉంటాయి కానీ బట్టలు ఒక్కటి ఆరవండి. ఈరోజు కొంచెం బాగుంది, బట్టలు అయితే శుభ్రంగా ఆరిపోయినాయి. ఇంకా గుడికి వెళ్ళొచ్చా అని చెప్పాను కదండి. తర్వాత నేను వీడియో ఎడిటింగ్ అది చేసేసుకున్నాను.
బీరకాయలు తొక్కులు ఉన్నాయండి, ఆ పచ్చడి అయితే చేసేసాను.
చేసుకొని ఇంకా
ఇది ఒక షార్ట్ కింద పెడతాను. అంతకుముందు ఒకసారి చేశాను, అది కూడా ఒక షార్ట్లో వచ్చింది. అప్పుడు ఓన్లీ టమాటా వేసి చేశాను, ఈసారి నువ్వులు వేసి చేశాను అనమాట. మేము ఇంకా వేరుశనగ గుళ్ళు వేసుకొని చేసుకుంటాము, అది కూడా బాగుంటుంది. ఈసారి ఎప్పుడైనా అలా చేసినప్పుడు నేను ఒక వీడియో కూడా చేస్తాను.
ఇంక ఇదంతా వేపుకొని చల్లారేటప్పటికి లేట్ అవుతుంది కదండి. ఈ లోపు అయితే నేను అన్నం తినేసాను. ఈరోజు అన్నం చూశారు కదా, కొంచెం కొంచెం తిన్నాను. రెండు కూరలు, నిన్నటి బెండకాయ కూర ఉంది అది ఈరోజు చేసిన బీరకాయ కూర వేసుకొని తిన్నాను. ఇంకా తర్వాత కాసేపు పడుకుందాం అనుకున్నానండి. అప్పుడైతే నాకు ఇవన్నీ గుర్తొచ్చాయి చేయాల్సినవి. బీట్రూట్ అండి, నేను బీట్రూట్ క్యారెట్ ముందే కట్ చేసి పెట్టేసుకుంటాను కదా. ఇంకా ఇదైతే ఎంత కష్టమో బీట్రూట్ కట్ చేయడము, మన
మనం బలవంతం ఉపయోగించాలి. ఇదైతే నాకు తురుముకోవడమే ఈజీగా ఉంటుంది కట్ చేసేదానికన్నా.
ఇంకా తర్వాత ఆకుకూరలు అండి, నిన్న సంతలో తీసుకున్నానని మీకు ఒక వీడియో పెట్టాను కదా. సో ఆకుకూర తోటకూర తీసుకున్నాను. ఇది కూడా రేపటికి కూర కోసం, నెక్స్ట్ డే కూర కోసం అని చెప్పేసి ముందు రోజే కట్ చేసి పెట్టేసుకున్నాను. ఎటు ఖాళీగానే ఉన్నాను అందుకని. ఇంకా ఇవి బీరకాయలు అవి చల్లారిపోయినాయండి. పచ్చడి మిక్సీ వేసేసుకొని పోపు వేసేసుకున్నాను. ఇంక ఇప్పుడన్నా పడుకుందాం అనుకుంటే ఇంకా రేపు శ్రావణ పంచమి కదా, దేవుళ్ళకి అదే నాగదేవతకి చిమ్మిరుండలు పెడదామని అప్పుడు గుర్తొచ్చింది. ఎటు తలస్నానం చేశాను కదా అని చెప్పి బెల్లం అది ఇలా తురుముకుంటున్నానండి. మార్నింగ్ అయితే అవ్వదని లేట్ అయిపోతుంది నాకు పూజ చేసేసరికి, అందుకని ఇలా ముందు రోజే చేసి పెట్టేసుకున్నాను. ఏంటో సడన్గా గుర్తొచ్చింది, ఈ మధ్య అస్సలు గుర్తులేవు, అప్పటికప్పుడు చేసుకోవడం.
ఇంక 2 అయిపోయిందండి. ఇప్పుడన్నా పడుకుందాం అనుకుంటే కొంచెం ఒకటి ఎడిట్ చేయాల్సింది ఉంది. ఇంకా అది కూడా ఎడిట్ చేసుకొని ఇంకా బట్టలు అండి 4కి 4:30కి అలాగా బట్టలు తీసుకొచ్చి బట్టలు మడతేస్తున్నాను. పిల్లలకైతే ఈరోజు స్నాక్స్ అటుకులతోటి చేశానండి, ఒక మిక్సర్ ఐటెం లాగా.
నేను ఈరోజు ఈవినింగ్ కూడా పూజ చేసుకున్నానండి. దానికోసం అన్నీ ప్రిపేర్ చేసేసుకొని ఇంకా 5:30కి అలా స్నానం చేసి వచ్చి పూజ అయితే దీపం పెట్టేసుకున్నానండి. అంతే అండి వీడియో. మీకు నచ్చిందా? నచ్చితే ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ షేర్ కూడా చేయండి. Thank you.